Hi viewers, పద్ధతి గల బిజినెస్ మ్యాన్ ఎలా ఉంటాడో చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. Kishore Biyani నాకు తెలిసి వ్యాపార పరంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి దీని గురించి ఐడియా ఉంటుంది. బిగ్ బజార్ ఇది అందరికీ ఐడియా ఉంది. సో ఈ బిగ్ బజార్ కానీ తర్వాత I think మరికొన్ని ఉన్నాయి దీని తాలూకే, ఇవన్నీ కూడా ఫ్యూచర్ గ్రూప్ కింద వస్తాయి. Future group Fortune, I think Future Group అనుకుంటా, Future Retail India Limited, దీనికి సంబంధించి Kishore Biyani. ఇతను ఎంత బాగా ఎదిగాడు అంటే ఇక తిరుగులేదు ఇతనికి అనుకున్నారు. ఎప్పుడైతే ఈ ఆన్లైన్ ఈ కామర్స్ వచ్చున్నాయి, ఫ్లిప్కార్ట్, అమెజాన్లు, స్నాప్డీల్లు, రకరకాలు, అండ్ లోకల్గా ఉన్నటువంటి కొంతమంది మార్కెట్లు పెట్టి డీమార్ట్ లైక్ ఇటువంటివి కూడా, డీమార్ట్ ఆఫ్ కోర్స్ నేషనల్ అది, అంటే లోకల్గా చిన్న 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 మాల్స్ లాంటివి అండ్ అవుట్లెట్స్ అనేవి పెట్టేసి ఉన్నారు. Then అసలు టక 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 డౌన్ఫాల్ అండ్ మరో కరోనా సమయంలో ఇంకా ఘోరం. దాంతో Kishore Biyani అరౌండ్ 571 కోట్లు అప్పులు పాలయ్యాడు. అప్పటికే ఆయన బిగ్ బజార్ అన్నీ కూడా ఆల్మోస్ట్ నాకు తెలిసి రిలయన్స్లో టేక్ ఓవర్ చేసినట్టున్నారు. బ్రాండ్ ఫ్యాక్టరీ కూడా నాకు తెలిసి వెళ్తే. చివరికి ఏమైంది, అప్పులు తీర్చాలి ఎలా? Then ఇతనికి ముంబైలో సోబో సెంట్రల్ మాల్ అని ఒకటి ఉంది, సోబో మాల్ ముంబై సెంట్రల్లో అనుకోవచ్చు. నాకు తెలిసి 1990లో ముంబైలో మొట్టమొదటి అతిపెద్ద మాల్ అదే. మాల్ కల్చర్కి సంబంధించి ముంబైలో అంటే ఫస్ట్ అదే అనుకోవచ్చు. 1990 అంటే అప్పుడు ఇంకా పివి నరసింహారావు ప్రధానమంత్రి కాల, లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అంటే ఇది ఎంత ఏమీ ఇంకా నడవట్ల. ఓ రకంగా మన దేశం ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందుల్లో ఉంది ఆ మూమెంట్. అప్పుడు అతను అక్కడ అది పెట్టాడు, బాగా సక్సెస్ అయింది. ఇప్పుడు దానిని 476 కోట్లకు అమ్మాడు. ఎవరికి? రహేజా గ్రూప్ వాళ్ళకి అమ్మారు, వాళ్ళు కొన్నారు. ఈ డబ్బులు ఏం చేశాడు? Single time settlement. ఇదిగో అబ్బాయి, నేను నీకు 50 కోట్లు ఇవ్వాలి, అయ్యా నీకు 100 కోట్లు ఇవ్వాలి, నాది ఇప్పుడు అంత డబ్బు లేదు, సో సింగిల్ టైం సెటిల్మెంట్ అని చెప్పేసి వాళ్ళకెంత వీళ్ళకెంత మొత్తం లెక్కలేసుకుంటూ పోయి ఫైనల్లీ ఈ సోబో మాల్ అమ్మిన తర్వాత వచ్చిన డబ్బుని సెటిల్ చేశాడు. ఇది పద్ధతి అంటే. మన దగ్గర ఉంటారు పనికి మళ్ళీ ఎదవాళ్ళు అనకూడదు, కానీ ఐపీలు పెడతారు. వాళ్ళ దగ్గర ఉన్నాయో వాళ్ళ పెళ్ళానికి, చుట్టుపక్కల వాళ్ళకి, బెనామీలకి రాసి పెట్టేస్తారు, ఐపీలు పెడతారు. ఈ ఇంకోటి ఉంటాడు లిక్కర్ కింగ్ ఎవరు, విజయ్ మాల్యా అండ్ నీరవ్ చోక్సీ, పనికి మళ్ళీ బ్యాచ్ అంతనేమో విదేశాలకు పారిపోతారు.
సో ఇలా చేయలేదు తను Kishore Biyani. Kishore బియానీకి సంబంధించి నేను ఎంబీఏలో ఉన్నప్పుడు అతని యొక్క స్టోరీ లైఫ్ అతను ఎలా ఏంటి అన్నప్పుడు I think shoppers అప్పుడు అతను అనుకుంటా, ప్యాంట్లోన్స్ లైక్ ఇవన్నీ సబ్జెక్ట్ కరెక్ట్ కొన్ని అటు ఇటు అయి ఉండొచ్చు, బట్ మాల్ కల్చర్ అన్నది ఇతనే క్రియేట్ చేశాడు Kishore Biyani. ఇతని సంబంధించి చూస్తూ ఉన్నప్పుడు ఆ మనిషి అసలు ఎలా ఎదిగాడు, ఎలా డీసెంట్రలైజ్ చేసుకుంటూ పోయినాడు ఈ మాల్స్ కల్చర్ని. తనలో I mean తన కంపెనీ తన ఫ్యూచర్ గ్రూప్ చెందినటువంటి మాల్స్ అవి ఒకదాని కూడా కాంపిటీషన్ ఎలా ఉన్నాయి ఏంటి మొత్తం ఓ రేంజ్ అనమాట అసలు. బట్ భవిష్యత్తును ఆలోచించలేకపోయాడు. టెక్నాలజీ పెరిగిన తర్వాత ఈ యాప్స్ తర్వాత ఆన్లైన్ ఇవన్నీ వచ్చిన తర్వాత దాని నుంచి ఎలా తట్టుకొని నిలబడాలి ఏంటి అనేది ముందు ఇమాజిన్ చేయలేకపోయాడు. దాంతో పాపం ఇబ్బందిలో పడ్డాడు. సో ఫైనల్లీ Kishore Biyani చేసిన పని ఏదైతే నాకు బాగా నచ్చింది, అందుకోసం ఈ వీడియో ఇస్తూ ఉన్నాను.